ఎంతటి సంకట స్థితి! పౌరాణికం రాగాల బాణీలో. అధలోక ఇదలాసి బోలలాసి ఆ ఆ ఆ. ఎవరక్కడ? ప్రభూ, మీరు పడుతున్న టెన్షన్ చూసి రాజకుటుంబం అంతా అడవులకు పారిపోయే. అటులనా? నువ్వు కూడా తొందరగా పారిపో. లేకపోతే నేను ఆవేశంలో నీ తల నరుకుదునేమో. క్షణమొక యుగము, నిమిషానికి అరవై యుగాలు. ఈ లెక్కన గంటకి ఎన్ని యుగాలో లెక్కే లేదు. ఇది ఎంత సంక్లిష్ట సంకట స్థితి! ఇంతవరకు ఏనాడు కూడా పల్లె జనులు గాని పురజనులు గాని ఈ స్థితిని అనుభవించలేదాయే.